సో అప్పటిదాకా మనం ఈ నెక్ పార్ట్ అనేది కట్ చేయకూడదు. ఫోర్ ఇయర్స్ పాపకే కాబట్టి మనకి లెంత్ అనేది సరిపోతుంది. Hi, welcome to our channel Chinni Creations. Last వీడియోలో ఈ ఫ్యాబ్రిక్ తోటి ఫ్రాక్ కుడుతున్నాము అని లైనింగ్ తోటి కటింగ్ అయితే చూపించాం కదా. ఇప్పుడైతే
స్టిచ్చింగ్కి ముందు క్లాత్ని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మీకు క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఈ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి లైనింగ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అన్నది కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఈ క్లాత్ని రాంగ్ సైడ్ అనేది మనం తీసుకోవాలి. ఇది వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ కదా, ఇలా క్రీపర్స్ వచ్చాయి. రాంగ్ సైడ్ అనేది మనం తీసుకోవాలి. అండ్ దానికంటే ముందుగా మనం ఫస్ట్ ఇటు సైడ్ హ్యాండ్స్ పార్ట్కి మనం పార్ట్ని కట్ చేసేసుకుందాము. ఫస్ట్ హ్యాండ్స్ వరకు కట్ చేసేసుకుందాము. హ్యాండ్ తీసుకుని మనకి ఎంత లెంత్లో కావాలి హ్యాండ్కి అన్నది చూసుకుని జస్ట్ ఒక సేఫ్టీ పిన్ అయితే ఈ విధంగా పెట్టుకుందాము. కింద నుండి ఈ విధంగా పెట్టుకుని మనమైతే హ్యాండ్కి కావాల్సిన ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకుందాము. కొంచెం ఎక్కువ ఉండేలాగానే చూసుకుని కట్ చేసుకుందాము. ఏంటంటే కుట్టేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు front part back part cut చేసేసుకుందాము. ఈ పార్ట్ని కొంచెం సపరేట్ చేసేద్దాం అనుకుంటున్నాను. జస్ట్ స్ట్రైట్గా ఈ పార్ట్ వరకు సపరేట్ చేసేస్తున్నాను. ఈ పార్ట్ మీద జస్ట్ దీన్ని ఏం చేయాలంటే రివర్స్లో ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలి. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకుని జస్ట్ రెండు పిన్స్ అయితే పెట్టుకుందాము. ఇదిగోండి, ఇక్కడ ఒక పిన్ అండ్ ఇక్కడ కూడా ఒక పిన్ పెట్టుకుని కొంచెం కొంచెంగా మార్జిన్స్ ఉంచుకుని మిగిలిన పార్ట్ని అయితే మనం కట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. నెక్ పార్ట్ మాత్రం నేనైతే ఏమీ చేయట్లేదండి. ఎందుకంటే మనకి ఈ ఫ్యాబ్రిక్ని కుట్టిన తర్వాత, అంటే లైనింగ్ని ఒరిజినల్ని జాయింట్ చేసి కుట్టిన తర్వాత మనం నెక్ పార్ట్కి అయితే వెళ్తాము. సో అప్పటిదాకా మనం ఈ నెక్ పార్ట్ అనేది కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ మిగిలిన పార్ట్ని బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టుకునేటప్పుడు లైనింగ్ చాలా జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్స్ కదా. ఇప్పుడు మనం దీన్ని ఇలా తీసి ఇట్లాగే పెట్టామంటే ఇది ఒక సైడ్ పార్టే వస్తుంది, ఇది ఇది సేమ్ ఒక సైడ్ పార్ట్లోనే వస్తుంది. సో మనం ఏం చేయాలంటే ఇలా కట్ చేసాం కదా, దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా చివరి దాకా ఇలా పెట్టుకుని దీన్ని కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా ఇదిగోండి ఇటు సైడ్ మనకి ఎక్కువ ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి ఈ విధంగా ఇటు సైడ్ మనకేంటంటే ఈ పార్ట్ దగ్గర మనకి ఫ్యాబ్రిక్ అనేది ఉండాలి, అంతే. అంతకుమించి ఇంకా అయితే ఏమీ లేదండి. ఇదిగోండి, నేనైతే జస్ట్ ఒక పిన్ ఇక్కడ కూడా పెట్టుకుంటున్నాను. పెట్టుకుని ఈ పార్ట్ని కూడా కట్ చేసేస్తున్నాను.
ఏంటంటే ఇక్కడ ఎక్స్ట్రాగా కొంచెం ఫ్యాబ్రిక్ అనేది మనకి కావాల్సి వస్తుంది, అందుకు మాత్రమే నేను ఇక్కడ ఉంచుతున్నాను. ఎందుకంటే హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి కదా మనం, ఒకసారి జాయింట్ మెథడ్లో హుక్స్ పట్టి కాజా పట్టి అనేది కుట్టేస్తాము. సో అందుకని నేను ఇట్లా ఫ్యాబ్రిక్ అయితే ఉంచాను. ఇది ఒక పార్ట్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మిగిలిన పార్ట్, దీనికి కూడా మనం ఒక పిన్ పెట్టుకుని, ఎందుకంటే క్లాత్ మిస్ అవ్వకుండా ఉండిద్దని నేనైతే పిన్ పెడుతున్నాను. పిన్ పెట్టుకుని ఈ క్లాత్ని కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, టాప్ పార్ట్ వరకు లైనింగ్కి ఒరిజినల్ని ఎంత కావాలి అన్నది చూసుకుని నేనైతే ఒరిజినల్ పీస్ని కట్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్కి ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా నేను యూజ్ చేయాలి అనుకుంటున్నాను. సో అందుకని దీన్ని లైనింగ్ని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసామో ఈ ఫుల్ లెంత్ ఉండిద్ది కదా, ఈ ఫుల్ లెంత్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసి ఈ లెంత్ ఎంత ఉన్నది అనేది ఒకసారి చూసుకోవాలి. ఎంత ఉంది? ట్వంటీ టూ ఉంది. ట్వంటీ టూ అంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కింద సైడు ఈ విధంగా, కొంచెం కింద సైడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అయితే వేసుకుంటాం కదా. సో మనకి ఫ్యాబ్రిక్ లెంత్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడవు ఉంది కదా, ఈ పొడవుని సగానికి ఫోల్డ్ చేసుకుని దీన్ని కూడా ఈ విధంగా ఈక్వల్గా పెట్టుకోవాలి. ఈక్వల్గా పెట్టుకుని ఇటు సైడు టూ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకోవాలి ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా. ఎందుకనంటే మనం లైనింగ్ కటింగ్ చేసేటప్పుడు ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మనకి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్కి అనేది మనం ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటాము అని. సో అందుకని నేను ఈ పార్ట్ని డివైడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉండిద్ది అండ్ కంఫర్ట్గా ఉండిద్ది. ఈ విధంగా మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది స్పీడ్ కూడా అవుతుందండి. సో అందుకని నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను ఫ్యాబ్రిక్ని. ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుని అండ్ దానికి ఒరిజినల్ ఎంతైతే సరిపోతుందో అంతా కట్ చేసుకుని మిగిలిన ఫ్యాబ్రిక్ని ఏం చేయాలి అన్నది డిసైడ్ అయ్యి దాన్ని కూడా నేను కట్ చేసుకుని ఒకసారి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎక్కడైనా చిన్న చిన్న ఫ్యాబ్రిక్ పీసెస్ కావాలి అన్నా కూడా మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకని నేను ఈ టెక్నిక్స్ని అయితే ఫాలో అవుతాను. సో దీన్ని కూడా ఫోల్డ్ చేసుకుంటూ మడత పెట్టుకుంటూ నేనైతే టూ పార్ట్స్ కింద డివైడ్ చేసేసాను. ఇదిగోండి, మీకు విడదీసి చూపిస్తున్నాను, కనిపిస్తుంది కదా. ఫోర్ ఇయర్స్ పాపకే కాబట్టి మనకి లెంత్ అనేది సరిపోతుంది. బాటమ్ పార్ట్కి ఈ విధంగా కట్ చేసుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. ఈ ఫ్రాక్కి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియోని కూడా నెక్స్ట్ వీడియో కింద అప్లోడ్ చేస్తాను. వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much.